ఎక్కడ సార్?
సార్.
చెప్పండి సార్.
నేను వెంకట్, NTV sir.
చెప్పండి.
ఈ టీజర్ చూస్తుంటే మాత్రం మరొక నాందిలాగా మీరు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొడతారని అయితే అనిపిస్తుంది.
Thank you అండి.
కాకపోతే ఏంటంటే సీరియస్ కంటెంట్ బాగా ఇది ఉంది కదా. ఇప్పుడు పుష్ప రాబోతుంది, సేమ్ ఆ ఫ్లేవర్ నాకు అనిపిస్తుంది. వెంటనే ఇదంటే కొద్దిగా మీకు ఇబ్బంది కదా సార్ ఇది?
అంటే అలా కాదండి, ఇదంతా ఇప్పుడు పుష్పలాగా ఇది కూడా 90స్లో జరిగే కథేనండి. సో మీ గెటప్లు అంతా 90స్లో అందరు సిమిలర్గా ఉంటుంది, ప్లస్ ఊర్లో జరిగే క్యారెక్టర్లు అయ్యి. సో మేము దానికోసం జీన్స్లు వేసి అలాంటి ఏం చేయలేమండి. సో మీరు దీని ముందు చాలాసార్లు ఇప్పుడు దసరా వచ్చినప్పుడు అలాగే అన్నారు మీరు, అదే అలాగే పుష్పలాగా ఉందని. సో ఏ సినిమాకి ఆ సినిమా కంటెంట్ అండి. సో పుష్పది వేరే కథ, మాది వచ్చి ఒక ట్రాక్టర్లు అండ్ ఊర్లో గోను సంచులు వాటి మీద జరిగే కథ అండి. సో ఇది దీంట్లో మొత్తం యాక్షన్ ఉండదండి, దీంట్లో 3 ఫైట్లే ఉంటాయి. కానీ దీంట్లో more of an emotional script అండి ఇది. సో మీరు అనుకున్నట్టు ఇది ఫుల్ యాక్షన్ మాత్రమే కాకుండా చిన్న ఎమోషనల్ డెఫినెట్గా ఫీల్ అవుతారు, కొన్ని చోట్ల బాధపడుతుంటారు అన్ని. So it's mix of emotion అండి. It's not a serious film, it's not an action film.
మరి అంటే నీ అంత మూర్ఖుడు ఉండడరా అని అన్నారు కదా, అంటే ఏంటి ఆ మూర్ఖత్వం ఎందుకు వచ్చింది ఆ క్యారెక్టర్కి ఏంటి?
First thing ప్రతి ఒక్కరి మనిషిలో ఉంటుందండి. అంటే మనం కూడా ఎక్కడో చోట ఏదో ఒకటి మన అమ్మ గురించి అమ్మ చెప్పినప్పుడు లేకపోతే ఇంకో ఫ్రెండ్ చెప్పినప్పుడు ఆ మాట వినకపోవటం, తర్వాత మనం ఫీల్ అవ్వటం, ఆ రోజు నేను అలా చేస్తుండకపోతే, ఆ రోజు నేను అక్కడ జూబ్లీహిల్స్లో అమ్మకపోయి ఉంటే ఇవాళకి నాకు 40,000 కోట్లు ఉండేది ప్రాపర్టీ అనుకుంటాం కదా. తప్పులు ఎప్పుడో చేస్తుంటాం కదా అందరూ. అలా చిన్న చిన్నప్పుడు అంటే మనం ఒక పేరెంట్స్ మాట వినకపోయినా, లేకపోతే ఫ్రెండ్స్ మాట వినకపోయినా, మన వెల్ విషర్స్ మాట వినకపోయినా, ఏ నాకు తెలుసు నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనుకున్న వాడి గురించి కదండి ఇది. సో
మీ రియల్ లైఫ్లో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా? అంటే మీరు అనుకున్నారా మీ రియల్ లైఫ్లో ఎప్పుడైనా ఇట్లా అనిపించిందా ఏంటి?
లేదండి, అంటే డెఫినెట్గా ఉన్నాయండి, కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఈ సినిమాలు ఎందుకు చేస్తున్నా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏ సినిమా టైటిల్ అని అడగొద్దు ప్లీజ్. సో డెఫినెట్గా ఉంటాయండి. అంటే ఆ రోజు నేను ఆ డిసిషన్ తీసుకుని నా కెరియర్ ఇంకొకలాగా ఉండేది అన్నది ఉంటుంది డెఫినెట్గా.
Subbu గారు ఇక్కడండి.
Yes sir.
Congratulations అండి. Bachhala Malli teaser చూస్తేనే హిట్ అనే వైబ్ వచ్చింది.
Thank you sir, thank you so much sir. Thank you sir.
Sir, ఇది మూర్ఖుడు కాదన్నారు కదా, తెలిసి చేసే మూర్ఖత్వం ఉంటుంది, తెలియక చేసే మూర్ఖత్వం ఒకటి ఉంటుంది, చెప్పినా వినని మూర్ఖుడు ఉంటాడు.
అవును సార్. అవును సార్. అవును సార్. Correct sir, correct sir.
ఇది ఏ టైప్ ఆఫ్ మూర్ఖత్వం?
కోపంలో చేస్తాం చూడండి సార్, కోపంతో మూర్ఖుడిగా మాట్లాడతాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్. ఒక ద్వేషంతో మూర్ఖంగా చేస్తాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్ ఇది
ఓకే, అంటే పల్లెటూళ్ళలో
నరేష్ గారు,
సార్.
ఎక్కువ ఆడు మూర్ఖుడు రాడికి ఏం చెప్పినా వినడరా అనే వింటూ ఉంటాం, ఆ టైప్ ఆఫ్ మూర్ఖత్వం.
Correct sir, correct sir, correct sir. ఆ టైప్ ఆఫ్ ఊరికి ఒకడు ఉంటాడు చూడండి సార్, అందరూ ఒకటి అంటే అటు రివర్స్లో మాట్లాడుతుంటాడు చూడండి సార్, ఆ క్యారెక్టర్ సార్ ఇది.
ఆడితో పెట్టుకోవద్దు
నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు, టీజర్ చాలా బాగుంది.
సార్. చెప్పండి సార్. Thank you అండి.
మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఎందుకోసం చూడాలి, దేనికోసం చూడాలి, కొంచెం వివరంగా చెప్పండి.
ఎందుకోసం చూడాలంటేనండి, ఇది ప్రతి ఒక్కడు చూసుకుంటే కనెక్ట్ అవుతారండి. ప్రతి ఒక్కడు Bachhala Malli లైఫ్లో. ఎందుకంటే ఏదో ఒక మిస్టేక్లు చేసి సరిదిద్దుకోలేని మిస్టేక్ చేసి దాని తర్వాత అది చేస్తుంటే బాగుంటుందని ప్రతి ఒక్కడు చాలా రిపెండ్ అయి ఉంటాడండి. కానీ ఈ క్యారెక్టర్ అలా కాదు. సో మీరు ఏమనుకుంటారంటే రేపు అంటే జనరల్గా అంటాం కదండి, ఆడు మనిషి కాదు మూర్ఖుడు అంటారు కదండి, అది మారిపోద్ది. ఈ సినిమా చూసిన తర్వాత ఆడు మనిషి కాదు Bachhala Malli అంటారు, అలా మారుతుంటుంది అండి. అసలు అదే చెప్తున్నాను, అసలు ఎమోషన్ అండి. ప్రతి ఒక్కడికి కనెక్ట్ అయ్యి కదా, ప్రతి కుర్రోడికి లేకపోతే ప్రతి మీకు తెలిసిన వాడి కథలే ఉంటుంది. చూసుకుంటే ఎవరే మా ఊర్లో ఈడు ఉన్నాడు కదా, ఇలాంటి కుర్రోడు ఒకడు ఉన్నాడు కదా, ఇలాగ అయిపోయాడు కదా, ఇలా ఉన్నాడు కదా లైఫ్లో అనుకుంటారు. పని పాట లేకుండా తిరిగేసి గోడల మీద కూర్చుని అమ్మాయిలు వెళ్ళి వచ్చి అమ్మాయిలు వాళ్ళతో మీద ఏదో రాయేసేసి వాళ్ళకి కిలికి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. ప్రతి ఒక్కటి అంటే అవసరం ఉన్నా లేకపోయినా గొడవ పడిపోయే క్యారెక్టర్లు ఉంటారు కదండి, అలాంటి క్యారెక్టర్ ఇతను. సో ఇది కొంచెం అంటే మనం సొసైటీలో చాలా తరచూ చూసి కదా క్యారెక్టర్. సో దాన్ని కొంచెం మూర్ఖత్వం బార్డర్ దాటేస్తే నీ లైఫ్లో ఎలాగైపోతాయని చెప్పడానికి కోసం తీసిన కదండి. సో అది అంతకు చూడాలి.
Subbu గారు,
Naresh గారు, నరేష్ గారు,
సార్
శంకరాభరణం దగ్గర నుంచి చూసుకుంటే అన్నవరంలో తీసిన సినిమా హిట్ అవ్వకుండా ఉండలేదు చరిత్రలో.
సార్ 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 అవును
అన్నవరంలో షూట్ చేయడం అంటే అది సెంటిమెంట్.
అవును సార్, అవును,
అన్నవరంలో తీసిన ప్రతి ఒక్క సీన్ తీసిన సినిమా అయినా హిట్.
correct sir.
So అదే చరిత్ర మీ సినిమా కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. టీజర్ చాలా బాగుంది. Thank you sir.
Thank you sir, thank you sir, thank you so much sir.
Naresh గారు
చెప్పండి సురేష్ గారు, చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ మీ నులక మంచం బాగుందా? కంఫర్టబుల్గా ఉందా?
ఏదండి
నులక మంచం బాగుందా? కంఫర్టబుల్గా ఉందా అంటున్నా.
అదిరిపోయింది, వచ్చండి మీరు కూడా సాయంత్రం కూర్చుందాం.
సరే, ఎప్పుడైనా మీ కెరియర్లో అంటే నాన్నగారు చిన్నప్పటి నుంచి విలేజ్లో ఉండి నులక మంచం మీద పడుకుని ఆయన పెరిగారు నాకు తెలిసి. సో అలా ఎప్పుడైనా నులక మంచం మీద కూర్చోవడం జరిగింది? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు చాలాసార్లు అయిందండి, చాలాసార్లు సినిమాలు కూడా చేసాం. గమ్యం సినిమాలో మొత్తం క్యారెక్టర్ ఇక్కడే పడుకుని ఉంటాడు కదండి. సో అలవాటు ఉన్నాయండి. మరీ నేను అంత బాన్ విత్ గోల్డెన్ స్పూన్ ఏం కాదులేండి అన్నీ.
అది ఎరగొట్టారు, నులక మంచం ఎరగొట్టారు అన్నమాట అయితే అది.
అంటే మన హైట్కి అవి సరిపోవు.
సార్ డైరెక్టర్ గారు Subbu గారు,
నేను చెప్పి పడుకుంటాను నాకు, మీరు మళ్ళీ ఇంకొక రకంగా తీసుకోవద్దు.
సరే విషయం ఓకే ఓకే
Subbu గారు.
సరే, అసలు విషయాలు వద్దాం. 60 సినిమాలు పైగా మీరు చేశారు, 60 సినిమాలు పైగా చాలా సినిమాలు చేశారు. అయితే ఎన్నో క్యారెక్టర్ చేశారు. కానీ 3 సంవత్సరాల క్రితం ఏ డేట్న మీకు ఈ కథ చెప్పారో గుర్తు పెట్టుకుని మరి ఆ డేట్ కూడా మెన్షన్ చేస్తూ ఆ రోజు విన్న కథ ఇది, అంత గొప్ప కథ అని అలా చెప్పడం అనేది నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇన్ని సినిమాలు చేసిన తర్వాత. సో మీ రియల్ లైఫ్లో ఇలాగ ఎన్నో సరిదిద్దుకోని తప్పులు, ఇందాక ఎమోషనల్గా డైరెక్ట్గా చాలా అద్భుతంగా మాట్లాడారు, అది రియల్గా జరిగింది. అది మీ రియల్ లైఫ్లో సరిదిద్దుకోని తప్పు మీరు ఎప్పుడు ఏమైనా చేశారా? అలా ఎప్పుడైనా మీరు బాధపడ్డ సంఘటన ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయండి. చాలా సందర్భాల్లో అంటే ఎప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవటం వల్ల చేసిన సినిమాలు ఉన్నాయండి. అది చేస్తుండకపోతే నా కెరీర్ ఇంకొక రకంగా ఉండేది అనుకున్న ఇది కూడా ఉన్నాయి. అండ్ డెఫినెట్గా చాలా ఉన్నాయి. అండ్ ఒకటి ఏంటంటే చాలాసార్లు చెప్పాను నేను, మా ఫాదర్ ఆ రోజు హాస్పిటల్లో ఉన్నారు. ఆ రోజు నాకేంటంటే దాదాపు 56 మంది ఆర్టిస్టులు ఆ షూటింగ్ చేయాల్సి వచ్చింది. ఆ ఒక్కరోజు నేను షూటింగ్ వెళ్ళకపోతే బాగుండేది అనిపించిందండి. ఇప్పటికీ అది రిగ్రెట్ ఉంటుంది.
అమృత, ఈ సంవత్సరం హనుమాన్ జనవరిలో హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టారు. అలాగే ఇప్పుడు క్రిస్మస్ ఇయర్ ఎండింగ్ అవుతుంది. సో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు ఈ సినిమాతో మీరు.
అవును, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆబ్వియస్లీ స్టార్ట్ చేసినప్పుడు హనుమాన్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎండింగ్లో Bachhala Malli అని ఒక మంచి సినిమా మళ్ళీ ఒక పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటాను.
Subbu గారు,
Subbu గారు,
సార్ సురేష్ సార్.
సోలో బ్రతుకే సో బెటరు వచ్చి 3 సంవత్సరాలు అయిపోయింది.
అవును
ఆ సినిమా మంచి హిట్ అయింది. కరోనా టైంలో కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
అవును సార్.
ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీరు గ్యాప్ తీసుకున్నారు అంటే?
అంటే ఫస్ట్ అయితే 1 year అంతా మా మదర్ డిప్రెషన్ సార్, ఆ డిప్రెషన్లోనే ఉన్నాను. తర్వాత మన డైరెక్టర్ మారుతి గారు, రాజాసాబ్ డైరెక్టర్ మారుతి గారు, ఆయన వల్ల నేను డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాను సార్. ఆయనతో 1 year travel పట్టి మళ్ళీ నేను మనిషి అవడానికి 2 years పట్టింది సార్. ఈ కథ రాయడానికి 1 year పట్టింది సార్. తర్వాత అంటే లైన్గా అప్పుడు చెప్పింది ఆ టైంలోనే చెప్పాను సార్ సార్కి కూడా, ఒక ఫుల్ ప్రెజర్ కథ అయిన తర్వాత. సో వర్త్ వెయిటింగ్ సార్ నాకు. ఇదేదో 3 years waste అయింది అనుకోవట్లేదు, కానీ నేను మనిషిగా మళ్ళీ మారడానికి, మనిషి అవడానికి రీజన్ అయింది సార్ 3 years. Plus ఇంత కాన్ఫిడెంట్గా మీ ముందు రావడానికి కూడా, అంటే ప్రెస్ మీట్లు లేకపోతే ఏదన్నా లాంచ్లు అంటే ఎక్కడో చిన్న తడబాటు ఉంటుంది సార్, ఏదో ధైర్యంగా ఫేస్ చేయలేం కంటెంట్ బాగోకపోతే. కానీ ఇంత కాన్ఫిడెంట్గా మిమ్మల్ని ఫేస్ చేయడానికి 3 years పట్టడం నాకు హ్యాపీగా అనిపించింది సార్.
ఓకే, ప్రసాద్ బెహరా గారు.
ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు,
Subbu గారు. ప్రసాద్ బెహరా గారు.
సార్
ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు,
సార్ చెప్పండి.
అంటే ఇందాక స్పీచ్లో ఎవరు వచ్చినా తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు పుష్ప 2 తర్వాత 2 వారాలకు సినిమా వస్తుంది.
అవునండి.
వాళ్ళు చూస్తే ఒక 600-700 లాగేటట్టు ఉన్నారు టికెట్ ప్రైస్ ఎక్కువ పెట్టి.
ఓకే.
2 వారాల తర్వాత అంటే ఆడియన్స్ అందరూ అప్పటికే గట్టిగా స్పెండ్ చేసి ఉంటారు. 2 వారాల్లోనే మీకు మళ్ళీ ఒక 200-300 తీసుకోవడం అంత ఈజీ అంటారా, కష్టం అంటారా?
ఇవాళ సినిమాలు చూస్తుంది అంతా యంగే కదండి. ఇవాళ ఏంటంటే ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వినండి వినండి. ఇవాళ సినిమా చూస్తుందంతా యంగ్ పీపులే కదా సార్. వాళ్ళందరూ పుష్ప ఉదయం 7 గంటలకు చూడకపోతే చచ్చిపోతారు, వాళ్ళు వెళ్ళి చూసేస్తారు. మాకు 15 రోజులు గ్యాప్ ఉంది. మొన్నే దీపావళికి 3 సినిమాలు వచ్చినాయి. నైజాం ఒక సినిమా 8 కోట్లు చేసింది, ఒక సినిమా 10 కోట్లు చేసింది, ఇంకో సినిమా 5 కోట్లు చేసింది. మంచి సినిమా తీస్తే 3 సినిమాలు రిలీజ్ అయినా మన తెలుగు ఆడియన్స్ హిట్ చేస్తారు. 15 రోజుల తర్వాత గ్యాప్ వస్తున్నాం. డెఫినెట్గా పుష్పాన్ని చూస్తారు, Bachhala Malli చూస్తారు.
Subbu గారు, Subbu గారు,
All the best.
రవి గారు.
సార్
హీరోలకి టెక్నీషియన్లకి కథ బార్లో చెప్పారు, థియేటర్లు కళ్ళు కాంపౌండ్లు అయిపోతాయా?
కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి సార్, కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి డెఫినెట్గా. కన్నీళ్ళతోటే ఎండ్ వస్తారు సార్. సో కళ్ళు కాంపౌండ్ అవ్వదు సార్, కన్నీళ్ళ కాంపౌండ్ అవుతుంది.
నిజంగానే బార్లో చెప్పారా లేదండి?
అలే సార్, ఎందుకు చెప్తాం సార్, బార్లో కబుర్లు చెప్తాం సార్, కథలు ఎక్కడ చెప్తాం.
ప్రొడ్యూసర్ గారు.
సార్, ఇండస్ట్రీలో పెద్ద పెద్దలందరూ ఏమంటారంటే, తీస్తే చిన్న సినిమా తీయాలి, లేదంటే పెద్ద స్టార్లతో సినిమా తీయాలి, మిడిల్ రేంజ్ సినిమాలు ఆడవు, వాళ్ళకి చాలా రిస్క్లు ఉంటాయని చెప్తుంటారు.
సార్ చెప్పండి. ఓకే.
కానీ మీరు మిడిల్ రేంజ్ సినిమాలు తీసి హిట్లు కొట్టారు మీరు.
అవునండి,
ఆ సీక్రెట్ ఏంటి సార్?
కథలే సార్. Bachhala Malli అనేది ఒక డిఫరెంట్ కథ. ఒక చిన్న తెలుగు మాస్టర్ వెళ్ళి ఒక సొసైటీని ఎలా చేసుకుని ఒక హానెస్ట్ కథ చెప్పాం. సామజర్గం అనేది ఒక కొత్త పాయింట్తో ఎంటర్టైన్మెంట్. భైరవకోన్ అనేది ఊరంతా దెయ్యాలు, ఒక మనిషి వెళ్తే ఏంటనేది ఇంటర్వ్యూలు, అలా కొత్త కథలు. ఇది మళ్ళీ ఒక కొత్త కథ. ప్రతి ఒక్క ఇంట్లో నేను చెప్పలేను కానీ ప్రతి ఒక్క లైన్లో Bachhala Malli కంపల్సరీగా ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఎమోషన్ని చూస్తారు, ఏడుస్తారు, నవ్వుతారు, ఇలా ఉండకూడదు అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకునే కదే Bachhala Malli.
Naresh గారు, నరేష్ గారు, నరేష్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ క్యారెక్టర్ చాలా టిపికల్ క్యారెక్టర్, ఇది చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఆయన చూసి రాసుకున్న క్యారెక్టర్ అండ్ ఒరిజినల్గా కూడా Bachhala Malli ఉన్నాడు.
అవునండి, కలిశాను నేను అతను కూడా.
సో మీరు కలిసారు కూడా. సో ఈ క్యారెక్టర్లకు వెళ్ళడానికి కానీ ఇది లోపలికి వెళ్ళడానికి టైం పట్టిందా మీకు, లేదంటే అతన్ని స్టడీ చేశాక కొంచెం? అంటే బిహేవియర్ ఇంపార్టెంట్ కదా ఈ క్యారెక్టర్కి.
లేదు లేదండి, లేదు లేదండి. అంటే నేను అతను Bachhala Malli అన్న ఒక క్యారెక్టర్ ఉందని తెలుసు, దాన్ని ఇన్స్పిరేషన్ చేసుకుని అతను చేసిన అంటే ఇన్స్టెన్స్ ఏంటి ఆ లైఫ్లో అతను చేసుకున్న ఎన్ని నన్ను ఒక కథగా చెప్పారండి. సో నేను అనుకున్నప్పుడు ఆయన ఏమనుకున్నారంటే నాకు ఇలా కావాలంటే ఇలా బాడీ లాంగ్వేజ్ అని ఉండాలి, ఇలా ఉండాలి, నాకు లూజ్ బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఈ సినిమాకి హీరో స్టిఫ్గా ఉండకూడదు, కొడితే అలా అది కాదండి, చాలా లూజ్గా ఉండాలి, ప్రతి వాడు అంటే చూడగానే ఇరిటేషన్ వచ్చేయాలి జనాలకి, అలాంటి క్యారెక్టర్ ఉండాలని. దాని తర్వాత అతను అక్కడ షూటింగ్ వెళ్ళిన ప్రాసెస్లో కలిశానండి. అతను చూస్తే షాక్ ఏంటంటే అతను ఇంతే ఉన్నాడు. అంటే నేనేదో ఊహించుకున్నాను Bachhala Malli అంటే ఉంటాడు, పెద్ద పెద్ద కండలు వేసుకుని ఉంటాడు అనుకుంటే, చాలా సింపుల్గా చిన్న కళ్ళజోడు పెట్టుకుని వచ్చి అతను కలిశానండి. సో డెఫినెట్గా what ever direct input అండి, అన్నీ మొత్తం ఆయన క్లియర్గా A to Z నుంచి నా కోసం నాతోడు కానివ్వండి, లేకపోతే ప్రసాద్ గారితో కానివ్వండి, హరితేజ గారితో కానివ్వండి, ఆయన క్లారిటీగా అందరికీ కథ చెప్పాడు. ఫస్ట్ వచ్చి కథ చెప్పి ఆ కథలోనే మమ్మల్ని అంటే క్యారెక్టర్స్లా బిహేవ్ చేయించాడు. కానండి ఇది ఎక్కడ హీరోలా ఉండడు. మీరు ఈ సినిమా చూస్తే నేను హీరో కాదండి, క్యారెక్టరే.
తను ఎలా ఫీల్ అయ్యాడు అంటే, తను కలిసానన్నారు కదా Bachhala Malli వచ్చినప్పుడు ఏమన్నాడు?
ప్రసాద్ బెహరా గారు.
కాలర్ తీసుకుని అందరితో ఇదే నాకదే తెస్తున్నారు వీళ్ళు, నేనే పర్మిషన్ ఇచ్చాను అన్నాడు. ఓకే రా బాబు, thank you.
Title కూడా పెట్టేశారు.
అవునండి, బట్ ఆయన ఎన్ఓసి కూడా ఇచ్చారు.
ఓకే.
అంటే చాలా హానెస్ట్గా ఇన్నోసెంట్గా ఉంటుంది. బట్ ఇప్పటికే ఆ పొగరుంది, ఇది బలుపు ఉంది. ఇంకా
Subbu గారు సార్, ఈ సినిమాకి సంబంధించి అందరూ క్లైమాక్స్ గురించి ఎక్కువ చెప్తున్నారు, మీ టీం కానీ బయట కానీ.
సార్.
సో ఎమోషనల్గా ఉండబోతుందని, ఎలా ఉండబోతుంది క్లైమాక్స్?
సినిమానే కదండి మొత్తం కథ. అంటే అందరికి ఏంటంటే తెలియకుండా ఇది ఫస్ట్ నుంచి ఇది యాక్షన్ సినిమా, Bachhala Malli అంటే ఏదో యాక్షన్ సినిమా అనుకుంటున్నారంటే ఫైట్లు ఉండవు, 3 ఫైట్లు ఉంటాయి. It's more of అంటే నవ్వుతాం, కామెడీ అంటే ఫుల్గా ఉంటుందని కాదండి, ఎవ్రీథింగ్ మిక్స్చర్ ఆఫ్ లైఫ్ లాగా అన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో ఏడుపు అన్నది కూడా ఒక ఎమోషన్ అండి, మొత్తం సినిమా అంతా ఏడుపు ఉండదు.
సో క్లైమాక్స్ గురించి అంటే ఎలా ఉండబోతుంది అది ఎక్కువ చెప్తున్నారా సార్ క్లైమాక్స్ గురించి మీ టీం కానీ మీరు?
అంటే టూ ఎర్లీ రాజేష్ గారు, ఇప్పుడే చెప్పాను. బట్
ఏంటి మా టీం నుంచి మీకు చెప్పారా?
రాజేష్ దండా గారే చెప్పారు.
నేను చెప్పానా? ఇది ఇంకా మంచి జోక్. ఎందుకు?
లేదు, చెప్పండి, అంటే ఎలా ఉండవు?
ఇది మా సినిమాకి ఇంకా 15 రోజులు ఉంది. డెఫినెట్గా 19వ తారీఖు నైట్ ప్రీమియర్ వేస్తాను. ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్తా, 19వ తారీఖు మార్నింగ్.
రాజేష్ గారు.
రాజేష్ గారు.
రాజేష్ గారు.
రాజేష్ బ్రో, క్లైమాక్స్ అదిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అసలు ఊహించినట్టు ఉంటుంది. ఇవన్నీ పక్క తీస్తే కన్విన్సింగ్గా ఉంటుంది.
ఓకే, రాజేష్ గారు.
రాజేష్ గారు.
రాజేష్ గారు.
కన్వీనియంట్గా ఉండదు, కన్విన్సింగ్గా ఉంటుంది.
రాజేష్ గారు, అండ్ మీరు ఈ సినిమాతో పాటు మజాకా కూడా సంక్రాంతికి అనౌన్స్ చేశారు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే వచ్చేటట్లేదు ఆ సినిమా. సో ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు ఉండొచ్చు ఆ సినిమా కూడా?
ఇంకా సంక్రాంతికి రావాలా వద్దన్నది ఇంకా తెలియదు. 12 రోజులు టాకీ ఉంది. అనుకున్నట్టు అయిపోతే జనవరి 14 రిలీజ్ ప్లాన్లోనే ఉంది.
ప్రసాద్ బెహరా గారు.
రాజేష్ గారు, రాజేష్ దండ గారు.
ఒక్క నిమిషం, ప్రసాద్ భాయ్.
అయితే గ్లిమ్స్
అయ్యా అయ్యా.
ప్రసాద్ బెహరా.
అయ్యా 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 అయ్యా.
సినిమా గ్లిమ్స్.
పెళ్లివారమండితో యూట్యూబ్ని షేక్ చేశారు, కమిటీ కుర్రాళ్లతో థియేటర్స్ని షేక్ చేశారు.
అయ్యా.
అండ్ Bachhala Malli తో అదే రేంజ్లో యూత్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నారా, లేదంటే ఇందులో ఎలా ఉండబోతుందని?
ఫస్ట్ మీరు నన్ను యూత్ అన్నారు, thanks అండి దానికి. నాతో పాటు ఇంకా ఇంకొక అతను ఉన్నారు, హర్ష, వైవ హర్ష అని. సో కామెడీ కూడా బాగానే ఉంటుంది సార్.
రాజేష్ దండ గారు. ఇక్కడ.